ప్రాణేశ్వర వెళ్ళండి మీరు, నేను చెప్తా పో.
ఆహా. అలాగనే దేవి, జాగ్రత్త.
వసే కోడలా, ఏయ్
పది వేలు దండమే హత్త నాగమ్మ, మేనత్త నాగమ్మ. నన్ను పిలిచిన పనులేమత్త నాతో తెలపమ్మా అత్త నాగమ్మ.
అమ్మ చిన్న కోడలా, అమ్మ వినవే నా చిన్న కోడాల, నా చిన్న కోడాల, నా అసలు కాముతమా.
అత్తగారు ఏమెత్తమ్మా?
ఏయ్ అమ్మా నాది మాటాలే హాలకంచావే ఓలగొండలోన, అమ్మ నా చిన్న కోడాల.
ఏమెత్తమ్మా?
నే నట్టన వండే దాసరే నామో నువ్వు అక్కడ కావాలనే మన ఓల లే ఎక్కడి గోవింద వాకులు నోరుగా చెప్పేది నువ్వు పొద్దు పట్టేనా పొద్దు కొంకేనా శివనే తడబలనే అమ్మ నా చిన్న కోడాల.
గోవిందా ఏమెత్తమ్మా?
ఆ గోవిందాన రాజనవా కోని వేమరబలనే అమ్మ నా ఏడద్దే యాళ్ళు రోడుతాడదే ఏడద్దే అమ్మ చిన్న కోడలా.
గోవిందా ఏమత్తమ్మా? అత్తమ్మా
ఏ మాత్రంలా దాసనామాలు కడిగేసి శివశివన శివందలవమ్మ.
అత్తమ్మా గోవిందానే వాక్యము హత్త గొంతున పుట్టింది హత్తమ్మా.
ఏమే
నారాయణనే వాక్యము హత్త నలిగిన పుట్టినది అత్తమ్మా.
ఏంది మాయ మాటలు?
నేను పెట్టిన నమము కాదు శిలకల్లా నాము, నా తల్లి గర్భన పుట్టిన హత్త గోవింద కలలోనైనా పరవన హత్త కదిరే దేవుని.
నా మదిలోనైనా మరవన హత్త మదిలేడు స్వామిని అత్తమ్మా.
ఏయ్, ఏమి ఏమి నీ మాయ మాటలు కలగ దాసనామాలు? లే, అట్లా మాట కంట మా రాధ చెప్పతే మాయదారమన్నా నీవు. ఏయ్, దాసరమందా కడగ దాసనామాలు కడిగే ఏమి నీ మాయ మాటలు? ఆ చూడే దాసరమండా.
గోవిందవా నాలుగే కోసిన నారాయణి నేను మరవాలేనే.
లే, ఏమి నీ మాయ మాటలు పాపిష్టమండా?
నాగమ్మ
కడగ దాసనామాలు కడగ నామాలు. ఓహో,
గోవిందా
ఏం జలమనేది
దేవా దేవా
పాపిష్టమండా, సిగ్గులా నీకు? ఓహో,
నారాయణ. ఎంత కొట్టినా ఎంతగా తిట్టినా నా స్వామిని మాత్రం మరవలేను అత్తమ్మా.
లే, ఏమి నీ మాయ మాటలు? మర్యాదగా దాసనామాలు అడుగుతావా లేకపోతే శాస్త్రం నగల పనిబాట్లు కడవ నామాలు శాస్త్ర పనిబాట్లు? లే, అట్లా హానర దొడ్ల ఆవుల పేడ ఒక తత్తావలనే నీవు. ఏ అన్నర దొడ్ల ఆవుల పేడ ఒక కుసాడా. ఏమన్నర దొడ్ల బర్రుల పేడ ఒక తత్తావలనే నీవు. ఏ ఎందుకంటే నోరగడవలాని లేబై లేయ పైకి నగర కంటే నోరగడవలాని లేదావలనే నీవు. నే హత్తమంట బద్దాల మేడలో అలిక కుసాడా. లే, ముప్పై ముగ్గురు చేసే పనులో ఒక తెలియనే నీవు. ఏ శాస్త్రమండా చేయనగర పని బాటలు వా ఎలవే.
అత్త చెప్పిన మాటకు తల్లి బదులాడలేదే. గోవింద నారాయణ వంటూ దుఃఖపోయానమ్మా.
గోవింద నగరి కట్ట నన్నూరి కలవాలే నీళ్ళ మోసనమ్మా. ఇంటి కట్ల ఇన్నూరి కలవాలే నీళ్ళ మోసినాది దేవా. గోవింద నారాయణ వైకుంఠవాస. గోవింద హత్త ఉండేటి హత్తల మేడ హలికి పూసినాది తల్లి. గోవింద మామ ఉండేటి మల్లెల సాబిడ మల్లెల సల్లెనమ్మా. ఎనమల కట్టిన రాగి రాగులతో రాగులు ఇసిరినాదే ఆ తల్లి. ఓలగొండాలో పని పాటాలు ఒకతే చేసినమ్మా. అత్తమ్మా, అలాగే పని పాటలు చేసినాను అత్తమ్మా, చేసినాను తల్లి.
ఏమే లే చేస్తూ పని బాటలో యాలు వేడుస్తాడు నంగనాచే.
కూడిలేనేయో ప్రాణమో తల్లి కోలాడు నమ్మా.
ఆ ఓహో పర్వాలేదే.
అత్త నాగమ్మ
కోడలేనేయో నాది ప్రాణమే కుమలాడు తాదే నేనత్తానాగమ్మ.
ఆకలేస్తుంది అత్తమ్మా. నాకు అన్నమోలేని ప్రాణమో తల్లి అల్లాడు నమ్మా.
ఏమి అన్నం పెట్టలా? అన్నం పెట్టలా నీకు? పెడతారా పెడతారా?
నాగమ్మ.
నీకు కోడ చేస్తాయా పెట్టడానికి కోలగాల మేమే నీకు. నువ్వు చేసే పెట్టడానికి కుసాడా ఏ మోడల్లాంటి మొక్కజొన్నలో ఎడమ చేత పట్ట ఎడమ చేత పట్ట చెబుడు. ఏ కుసాడా కుసాయే లే పుట్ట పట్టవే గుంగ పట్టవే బాగుండు లేవే. ఏ పుట్ట పట్టవే కొంగ పట్టవే. ఏ దాసరమండ పో ఎత్తుకొని ఇచ్చినవి అమ్మ నంగనాచి సాలకపోతే ఓలుగుండ బజార్లు అడుక్కో పెళ్ళి ఎత్తుకోపోకే ఎత్తుకో పోకే పోయి అడుక్కో పెళ్ళి వెళ్ళు వెళ్ళవే.
గోవింద నారాయణ వైకుంఠ వాస. మా అత్తగారిని అన్నం అడిగినా కానీ ఓలుగుండ పదహారు విధుల ముడి బిచ్చమెత్తమంటున్నారు కదా తల్లి. ఓలుగొండలో తల్లిదండ్రులారు, కాస్త దానము చేసిన వారి కర్మము తొలగును, వస్త్రదానము చేసిన వారికి వైకుంఠము కలుగు తల్లి. అయ్యల్లారా.